కడప జిల్లా విషయానికి వస్తే ఏడు మంది శాసనసభ్యులు, ఈ పార్లమెంట్ సభ్యుడు కూడా ఈ వారి వారి నియోజకవర్గాల అభివృద్ధి చేయడంలో కానీ పూర్తిగా విఫలమైనారు. కేవలం స్వలాభం, స్వార్థం, మాఫియాలు, డబ్బు సంపాదన మీద పెట్టిన దృష్టి ప్రజల మీద, ప్రజా సంక్షేమం మీద పెట్టి ఉంటే ఈ ఐదేళ్లలో చాలా ముందుకు పోయేది. ఎన్నో ఆశలతో ఏడు మంది శాసనసభ్యులను, పార్లమెంట్ సభ్యుల్ని ఎన్నుకున్నారు. ఇదే నేరం కింద ప్రజలకే కనపడకుండా పోయినాడు అవినాష్ రెడ్డి గారు. ఆయన ఎక్కడున్నాడో కడప నియోజకవర్గ ప్రజలకు ఎవరికి తెలియదు. ఇంకా ఈ శాసనసభ్యుల మాటకొస్తే వీళ్ళు పూర్తిగా అవినీతిమయం, ఇసుక మాఫియా, మట్టి మాఫియా, భూ మాఫియా, లిక్కర్ మాఫియా, చివరకు పక్క రాష్ట్రాల్లో తక్కువ ధరకు దొరికే డీజిల్ను కూడా ఈ రాష్ట్రాలకు తెచ్చి విక్రయించి డీజిల్ మాఫియా కూడా ఒడిగట్టిన ఎమ్మెల్యేలు కూడా చూస్తూ ఉన్నాం. ఇటువంటి వాళ్ళకి ఓటేసేది మీరు అని చెప్పి మేము ప్రజలను అడుగుతున్నాం. వాళ్ళు చేసిన అవినీతిని ఎండగడతాం, ప్రజల్లేకపోతాం. మేము కూడా సంసిద్ధంగా ఉన్నాం. మాకు ఒక అవకాశం ఇవ్వండి, తెలుగుదేశం పార్టీకి ఒక అవకాశం ఇవ్వండి. కడప జిల్లాలో నాలుగు పర్యాయాలుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఓడిపోతున్నారు. మరి కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచి వాళ్ళు సాధించింది ఏందని చెప్పి మేము ప్రజలకు వివరిస్తాం. వాళ్ళు ఏమీ చేయలేదు. ఈసారి తెలుగుదేశం పార్టీకి ఒక అవకాశం ఇవ్వమని చెప్పి మేమంతా కూడా ప్రజలను అడుగుతాం. తప్పకుండా ప్రజలు కూడా మాకు అన్ని రకాలుగా కూడా ఓట్లు వేసేదానికి సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
కడప పార్లమెంట్ అత్యంత ప్రధానమైనది. కడప పార్లమెంట్ సంబంధించి టీడీపీ అభ్యర్థి ఎవరు ఇంతవరకు ప్రకటించలేదు. మీరు పోలిట్ బ్యూరో సభ్యులుగా ఏం చెప్తారు దాన్ని?
రెండు సంవత్సరాల కిందటే చంద్రబాబు నాయుడు గారు నన్ను అభ్యర్థిగా ప్రకటించారు కదా, ఇంకా మళ్ళా దాంట్లో కొత్తదనం ఏముంది?
ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే అభ్యర్థి మేమే మేమని చెప్పి చెప్పుకుంటాం. పొలిట్ పొలిట్ బ్యూరో సభ్యుడిగా మీరు
నాకు తెలిసి మీరు ఎప్పుడు జైలుకి పోయింది?
Two years one and half year పైన.
two years అయిందా? ఒకటిన్నర సంవత్సరం కింద లోకేష్ గారు కడప సెంట్రల్ జైలు దగ్గర చెప్పారు. మళ్ళా నన్ను ఎందుకు అడుగుతారు మీరు?
సార్, ఇక్కడ టికెట్ మాకే టికెట్ మాకే అని చర్చ కొంతమంది మీ నాయకులే మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఒకటి ఒక
యువగళం.
మీ జిల్లా మీ జిల్లా అధ్యక్షుడే మాట్లాడాడు ఇటీవల.
విషయం, సరే ఒక విషయం లోకేష్ గారు చెప్పిన తర్వాత నేను దాని మీద మాట్లాడడం కూడా కరెక్ట్గా ఉండదు. ఆయన కడప జైలు దగ్గర విషయం చెప్పాడు. ఎన్నికలు వచ్చిన తర్వాత, షెడ్యూల్ వచ్చిన తర్వాత అధికార ప్రకటన చేస్తారు అధినేత. నిన్న మొన్న కూడా కూర్చున్నారు.
అన్ని పార్టీ అన్ని నియోజకవర్గాల పేర్లు ఖరారయ్యాయి కానీ ప్రొద్దుటూరు ఎందుకు పెండింగ్ లో పెట్టారంటే చర్చ నడుస్తుంది.
అన్నీ కూడా ఎక్కడ ఖరారైనాయి? ఎవరు చెప్పారు? అధికారిక ప్రకటన రాలే కదా.
ఆ ఖరారు చేసే ప్రయత్నం నా ప్రొద్దుటూరు చర్చ.
అన్ని అన్నీ కూడా అధికారిక ప్రకటన చేయబోతున్నారు అధినేత చంద్రబాబు నాయుడు గారు. నాకు తెలిసి ఎనిమిదవ తేదీ వరకు ఏదో అమావాస్య ఉంది, పది పదకొండు పన్నెండో తేదీలో పొత్తు ఖరారు అయిన తర్వాత అన్ని అభ్యర్థులను కూడా ఆయన ఖరారు చేసి ప్రకటిస్తాడు.
ప్రొద్దుటూరు గందరగోళానికి ఎప్పుడు తెరదీస్తారు?
ప్రొద్దుటూరులో గందరగోళం ఉంటే కదా తెరదీసేదానికి.
అభ్యర్థులు ఉన్నారు.
అభ్యర్థులు ఉంటారమ్మా, ఆశావాహులు ఉంటారు, ప్రతి నియోజకవర్గంలో ఉంటారు. కడప జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా పార్టీ గాలి పెరుగుతున్న కొద్దీ అభ్యర్థుల్లో కూడా ఆశావాహులు పెరుగుతూ ఉంటారు, ఆశ పెరుగుతూ ఉంటుంది. అందరూ ప్రయత్నాలు చేస్తుంటారు, దాంట్లో తప్పేముంది? తప్పేం లేదు. వాళ్ళందరూ ఆశావాహులుగా ఉండ ఉండడంలో తప్పు లేదు, ఆశించడంలో తప్పు లేదు. ఒకరికే కదా వచ్చేది. అది లోకేష్ గారు సెంట్రల్ జైలు దగ్గర చెప్పినారు. దాని తర్వాత దాని మీద నేను మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఆయన క్లారిటీ ఇచ్చినాడు. అధికారిక ప్రకటన వస్తే మీకే తెలుస్తుంది.
లోకేష్ గారు చెప్పారు సరే, లోకేష్ గారు చెప్పారు అంటున్నారు. మిగతా వాళ్ళు సైలెంట్ గా ఉండి సపోర్ట్ చేయొచ్చు కదా.
అధికారిక ప్రకటన వచ్చినాక అందరూ పార్టీ లైన్లో పనిచేసే వాళ్ళే, ఎవరు పార్టీని వదిలిపోయే వాళ్ళు లేరు.
సార్, కడప పార్లమెంట్ అభ్యర్థి మీ అజెండా ఏంటి సార్?
నేను ఒకటే చెప్తా ఉండా, నలభై సంవత్సరాల నుంచి కూడా వైఎస్ కుటుంబం, రాజశేఖర రెడ్డి గారు కానీ, వివేకానంద రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు కానీ వాళ్ళని ఎన్నుకుంటా ఉండారు. వాళ్ళు నలభై సంవత్సరాల్లో కేంద్ర ప్ర ప్రభుత్వం నుంచి ఎంపీలుగా గెలిచి ఈ నియోజకవర్గానికి రాజశేఖర రెడ్డి గారిని తీసేయండి, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు తీసేయండి. ఆ తర్వాత ఉన్న ఎంపీలు ముఖ్యంగా అవినాష్ రెడ్డి పది సంవత్సరాల నుంచి ఎంపీగా ఉన్నాడు. ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి ఆయన ఏం చేశాడు, కేంద్రం నుంచి ఏం తెచ్చాడు, ఇది ముఖ్యమైన అజెండా. ఉన్న కడప బెంగళూరు రైల్వే లైన్ కూడా క్యాన్సల్ చేసి క్యాన్సల్ చేసి దాన్ని రద్దు చేసిన ఘనత ఈ అవినాష్ రెడ్డి గారు. ఇక ఎక్కడైనా శాంక్షన్ చేసింది ఉన్నది నడిపించుకొని కొత్త రైల్వేలు అని అడుగుతారు, కానీ ఉన్నది ఊడగొట్టుకొని మళ్ళా కొత్తది తెచ్చుకుంటారు ఎవరైనా. ఈ అవినాష్ రెడ్డి గారు ఏం చెప్పారు? ప్రొద్దుటూరులో పాల కేంద్రం తెరిపిస్తామన్నారు, చెన్నూరు దగ్గర చక్కెర ఫ్యాక్టరీ తెరిపిస్తా అన్నారు, స్టీల్ ఫ్యాక్టరీ కట్టేస్తామని చెప్పినారు, ఎన్నో కార్యక్రమాలని చెప్పినారు. ముఖ్యమైన స్టీల్ ప్లాంట్ అవినాష్ రెడ్డి గారు ఏం చేశారని చెప్పి నేను అడుగుతా ఉంటా. ఏ రోజైనా ఆ దిశగా ఆయన ఆలోచన చేశాడా? పార్లమెంట్లో ఒకరోజైనా స్టీల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడా? దాన్ని నిధులు ఇమ్మని అడిగాడా? ఈరోజు స్పెషల్ స్టేటస్ కింద మాట్లాడా? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? స్పెషల్ స్టేటస్ కోసం మా ఎంపీలంతా రాజీనామా చేస్తున్నారు, మరి ఈయన చేశాడా? ఈరోజు ఒక హత్యా నేరం కింద ఆరోపణలతో తలమునకలై ఆ కేసును దాంట్లో బయటపడేదానికి ఆయన టైం అంతా వెచ్చించి కడప ప్రజలు కనపడకుండా తిరుగుతున్నాడే, ఎందుకు ఆయన ఎన్నుకున్నారు రెండుసార్లు? దేనికి ఓట్లేశారని చెప్పి ప్రజలందరూ ఆలోచిస్తూ ఉంటారు. అందుకే నేను కడప ప్రజలకు కూడా రేపు విజ్ఞప్తి చేయబోతా ఉన్నా, ఈ నియోజకవర్గ పార్లమెంట్ పరిధిలో కూడా ఒక్కసారి మార్పుకు అవకాశం ఇవ్వండి, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. మేము కడపకు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైతే వాళ్ళు చేసిన దాంట్లో ఇంకా అద్భుతంగా మేము చేయగలం. పార్లమెంట్లో కడప నియోజకవర్గ సమస్యల గురించి ప్రస్తావించగలం. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టేదానికి ప్రతిరోజు ప్రయత్నం చేస్తాము. స్టీల్ ఫ్యాక్టరీ కోసం కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించే ప్రయత్నం కూడా చేస్తాం. భవిష్యత్తులో మా రాష్ట్రంలో ఎంపీలు అవసరం ఉంటే తప్పకుండా వాళ్ళు కూడా దిగొస్తారు. రైల్వే లైన్లు రావాలా, నేషనల్ హైవేలు రావాలా, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే సంస్థలన్నీ పక్క జిల్లాలకు పోతున్నాయి. అనంతపురం, చిత్తూరు, నెల్లూరు, కర్నూలు పోతున్నాయి తప్ప కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న కడపకి ఎందుకు రాలేదు? మొన్న జరిగిన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మన అనంతపూర్లో జరిగిన పెద్ద డిఫెన్స్ అకాడమీది, జ్యుడిషియల్ అకాడమీ కార్యాలయాలన్నీ కూడా పాలసముద్రం దగ్గర ఏర్పాటు చేశారు. కడపలో ఎయిర్పోర్ట్ ఉంది, రైల్వే లైన్లు ఉన్నాయి, నేషనల్ హైవేలు ఉన్నాయి. కడపలో ఏర్పాటుకు వీళ్ళు ఎందుకు అడగలేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కడపలో ఏర్పాటు అయింటే ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నో రకాల మంది బతికే వాళ్ళు కదా దాని మీద. దానికోసం ఈ అవినాష్ రెడ్డి గారు ఏమన్నా అడిగాడా, ఒక లెటర్ రాశాడా, ఏ కార్యక్రమం అన్నా చేశాడని చెప్పి అడుగుతా ఉండా. ఇటువంటి వ్యక్తికి ఓట్లేసి రెండు పర్యాయాలు పులివెందులకు పరిమితమైనాడు, అవినీతికి పరిమితమైనాడు, హత్యారోపణలకు పరిమితమైనాడు తప్ప నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు. అందుకే మాకు ఒక్క అవకాశం ఇవ్వండి ఈ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక అయ్యేదానికని చెప్పి మేము ప్రజలేకపోతాం.